సంభోగించకుండా అదరగొట్టవచ్చు. మహిళలకు భావప్రాప్తి జరిగిందా లేదా అని తెలుసుకోవటం పురుషులకు ఎప్పుడూ కష్టమే. పురుషుడికి భావప్రాప్తి కలగడానికి కొద్ది నిమిషాలు చాలు. పురుషులు మాదిరిగా మహిళలు రతిక్రీడలో భావప్రాప్తి పొందటం అనేది కొంచెం క్లిష్టమైందే. కొంతమేర ఓరల్ సెక్స్, కొంతమేర కిందకి పైకి ఊగితే పురుషుడు భావప్రాప్తి పొందుతాడు. మహిళలు చాలా వరకు భావప్రాప్తి పొందకపోవటానికి పురుషుడికి అసలు విషయాలు తెలియకపోవటమే. మహిళ భావప్రాప్తి పొందడానికి పూర్తి స్థాయిలో సంతృప్తికి గురి కావాల్సి ఉంటుంది. పడకపై మహిళల అవసరాలను చాలామంది పురుషులు పెద్దగా పట్టించుకోరు. భావప్రాప్తి పొందాలంటే భావప్రాప్తి పొందకపోవటంతో క్రమంగా మహిళలు శృంగారం పట్ల విసుగును పెంచుకుంటారు. శృంగారాన్ని మహిళకు కూడా ఆసక్తికరంగా, వినోదంగా మార్చవచ్చు. పురుషుడు కొన్ని విషయాలను పట్టించుకొని ఆమెను తగిన విధంగా ఉద్దీపింపజేస్తే అదేం పెద్ద కష్టమేం కాదు. పెదవులతో సయ్యాటలు. పురుషులు ఫ్లోర్ పేకు పెద్దగా సమయం కేటాయించరు. నేరుగా సంభోగానికి దిగేవాళ్ళు చాలామంది ఉంటారు. ఫ్లోర్ ప్లే అనేది అత్యంత ప్రధానమైంది. అందువల్ల పురుషుడు సున్నితమైన ముద్దులతో ఆమె వెంట్రుకలను దువ్వుతూ ఆమెను ముగ్గులోకి దింపాల్సి ఉంటుంది. దేహస్పర్శ కూడా చాలా ముఖ్యం. పురుషుడు తన దేహాన్ని ఆమె దేహానికి రుద్దాలి. ఆ రకంగా ఆమె దేహస్పర్శను ఆనందించేలా చేయాలి. ఆమెలో కామోద్రేకం పెచ్చరిల్లిన తర్వాత చూపుడు వేలుతో ఆమె నుదుటిపై రాస్తూ మెల్లగా దాన్ని నాసికా దా రిపీట్ మెల్లగా దాన్ని నాసిక దాకా పెదవుల దాకా తీసుకుని రావాలి. పెదవులపై మీ చూపుడు వేలు తాకగానే ఉద్రేకంతో చెలుస్తుంది. స్పర్శించటం చాలా ముఖ్యం. పురుషుడు శరీరం కన్నా మహిళల శరీరం పది రెట్లు సెన్సిటివ్గా ఉంటుంది. మహిళ దేహంలో ఎన్నో కామోద్దీపన భాగాలుంటాయి. ఆమె తన శరీరాన్ని పురుషుడు ఎక్కడెక్కడ తాకాలని అనుకుంటుందో గ్రహించాలి. ఆమె దేహాంగాలను సుతిమెత్తగా తాకి ఆమెలోని ప్రతి స్పందనను చూడాలి. పెదవుల నుంచి స్పర్శను ప్రారంభించండి. వక్షోజాల వద్దకు వచ్చి ఆమె చనుమొనలను చుట్టేయండి. పొట్టను స్పర్శిస్తూ ఉంటే ఆమెలోని ఆనందాన్ని చూడండి. మెల్లగా మీ చేతులను మహిళ పొట్టభాగం నుంచి మెల్లగా ఆమె జననాంగాల వద్దకు తీసుకుని వెళ్ళండి. క్లిటోరిస్ను స్పర్శించండి. ముఖ సెక్స్కు సిద్ధపడండి. ఆమె దేహం ఉద్వేగంతో చెలిస్తూ ఆమె తీయటి మూలుగులు వినిపిస్తుంటుంది. అప్పటికి ఆమెలో కామోద్రేకం బుసలు కొడుతూ ఉంటుంది. మీ చేతివేళ్ల ద్వారా అద్భుతమైన అనుభవాన్ని ఆమెకు అందించండి. మీ చూపుడు వేలిని, మధ్య వేలిని యోనిలోకి చొప్పించండి. యోనిలో సున్నితమైన జీస్పాట్ గ్రంథిని స్పర్శించండి. వేగంగా దాన్ని కదిలిస్తూ పోతే ఆమె భావప్రాప్తికి గురైపోతుంది.